సాగర్ మాటలకి ఆశ్చర్యపోయిన వృద్ధుడు అప్పటి వరకు తనతో ఇలాంటి మాటలు ఎవరూ మాట్లాడలేదని చెప్పాడు. ముందు నీ చేతిలో ఉన్న పిల్ నాకివ్వు, అప్పుడు నువ్వు చెప్పే సోది మొత్తం వింటాను. ఇప్పటికే చాలాసేపటి నుండి నీతో ఓపికగా మాట్లాడుతున్నాను. నువ్వు గనక లేట్ చేస్తే నాకు కోపం వస్తుంది. ఆ తర్వాత కలిగే పరిణామాలతో నాకు సంబంధం లేదు అని విసుగ్గా చెప్పాడు సాగర్. ఆ మాటకి, నీలో చాలా టాలెంట్ ఉంది పిల్లపిచ్చుకా, నన్ను నీ మాస్టర్గా ఎందుకు యాక్సెప్ట్ చేయకూడదు అని అడిగాడు వృద్ధుడు. దాంతో ఆశ్చర్యపోయిన సాగర్, ఓయ్ ముసలాడా, నా పర్మిషన్ లేకుండా ఇంట్లోకి రావడమే కాకుండా నేను తయారు చేసిన పిల్స్ కూడా తీసుకున్నావు. పైగా నిన్ను గురువుగా యాక్సెప్ట్ చెయ్యమని అడుగుతున్నావు. అసలు నాకు మాస్టర్గా ఉండడానికి నీకేమర్హత ఉంది అని ప్రశ్నించాడు. దానికి ఆ వృద్ధుడు ఏదో సమాధానం చెప్పబోతూ అకస్మాత్తుగా గోడవైపు తిరిగి, మీరు అప్పుడే వచ్చేశారా అని విసుగ్గా అడిగాడు. అతను ఎవరితో మాట్లాడుతున్నాడో అర్థం కాకపోవడంతో అతని వైపు అయోమయంగా చూశాడు సాగర్. అది గమనించిన వృద్ధుడు వెంటనే, సరే పిల్లపిచ్చుకా, ఇప్పుడు నేను నీ ప్రాణాన్ని కాపాడబోతున్నాను. అది చూసిన తర్వాత నాకు అర్హత ఉందో లేదో నువ్వే డిసైడ్ చేసుకో అని చెబుతూనే సాగర్ భుజం మీద చెయ్యి వేసి అతనితో సహా మాయమైపోయాడు. ఆ మరుక్షణం విల్లా గోడల్లో నుండి దాదాపు 8 మంది వ్యక్తులు బయటకు వచ్చారు. వాళ్ళందరి ముఖాలకు మాస్కులు వేసి ఉన్నాయి. ఆ వ్యక్తులలో ఒకడు, ఇది అదే స్మెల్, ఆ పవర్ పిల్ ఇక్కడే ఎక్కడో ఉంది, వెతకండి అని వాసన పీలుస్తూనే గట్టిగా అరిచాడు. ఆ మాటకి, ఈ హైదరాబాద్ నగరంలో ఆల్కెమిస్టులు ఉన్నారా? నేను దీన్ని అసలు ఊహించలేదు అని వాళ్ళలో ఉన్న ఒక లేడీ అంది. సర్లే, మనం ఆ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం. ముందు ఆల్కెమిస్ట్ తయారు చేసిన పిల్ వెతకండి అని ఆ గ్రూప్ లీడర్ ఆదేశించాడు. కాని ఎంత వెతికినా వాళ్లకు ఆ పిల్ కనిపించలేదు. దాంతో మళ్ళీ మనం మిస్ అయిపోయాం అని నిరాశగా చెప్పాడు ఒక వ్యక్తి. మరేం పర్వాలేదు, ఇప్పుడు కాకపోతే ఏదో ఒకరోజు ఆ ఆల్కెమిస్ట్ తప్పకుండా దొరుకుతాడు. ప్రస్తుతానికి మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, పదండి అని లీడర్ చెప్పడంతో వెంటనే అందరూ గోడలో కలిసిపోయారు. అదంతా అదృశ్య రూపంలో వృద్ధుడితో కలిసి చూసిన సాగర్, అసలు వాళ్ళంతా ఎవరు, నాకోసం ఎందుకు వెతుకుతున్నారు అని ముఖం చిట్లించి అడిగాడు. సీక్రెట్ కింగ్డంలో ఉన్న కొంతమంది దృష్టిలో వాళ్ళు పెద్ద మనుషులు, కాని నా దృష్టిలో మాత్రం పెద్ద మాయగాళ్ళు అని చిరాగ్గా చెప్పాడు ఆ వృద్ధుడు. సరే, వాళ్ళు ఎవరైతే నాకేం కాని ముందు నా పవర్ పిల్ నాకివ్వు అని అడిగాడు సాగర్. ఏయ్ పిల్ల పిచ్చుకా, ఇప్పుడు నేను నీకు హెల్ప్ చేయకపోయి ఉండుంటే ఆ వచ్చిన వాళ్ళు నిన్ను కనిపెట్టేవాళ్ళు. అప్పుడు నువ్వు తయారు చేసిన ఈ హెవెన్ పిల్ మాత్రమే కాదు, నువ్వు కూడా ప్రాణాలతో ఉండేవాడివి కాదు ఆ విషయం అర్థమవుతుందా నీకు అని చిరాకుగా అన్నాడు వృద్ధుడు. అదంతా నిజమే అని తెలిసినా కూడా ఒప్పుకోవడానికి సిద్ధంగా లేని సాగర్, ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు నా పిల్ నాకివ్వు అని గోల చేశాడు. సరే, నీ పిల్ నీకు ఇవ్వాలంటే నా వస్తువు నాకు రిటర్న్ చేయి అని ఆర్డర్ వేశాడు ఆ వృద్ధుడు. వాట్? నీ వస్తువు నా దగ్గరేముంది అని అడిగిన సాగర్కి సమాధానం చెప్పకుండా అతని వేలికి ఉన్న ఉంగరం మీద దృష్టి నిలిపాడు వృద్ధుడు. అది గమనించిన సాగర్కి ఏదో అర్థం కావడంతో ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి, అంటే మీరు ఐరన్ అలయన్స్ చక్రవర్తా అని ఆశ్చర్యంగా అడిగాడు. హమ్మయ్యా, ఇంతసేపటికి నేనెవరో నీకు తెలిసింది. సరే, ఇప్పటికైనా నాకు నీ మాస్టర్గా ఉండే అర్హత ఉందా అని నవ్వుతూ అన్నాడు వృద్ధుడు. ఐరన్ ఈవిల్ అలయన్స్లో చక్రవర్తికి ఎంత గొప్ప స్థానం ఉంటుందో అధీరాను మొదటిసారి కలిసినప్పుడే సాగర్కి తెలిసింది. అలాంటి పవర్ఫుల్ వ్యక్తి తన కళ్ల ముందు ఉండడంతో అతనికి నమ్మశక్యం కాలేదు. కాసేపటికి తేరుకున్న సాగర్ తన చేతికి ఉన్న ఉంగరం తీసి అలయన్స్ చక్రవర్తికి ఇస్తూ, ఈ రింగ్ పవర్ఫుల్ కావచ్చు, కానీ ఇప్పటికే సగం విరిగిపోయింది. ఇప్పటికైనా దీనిని రిపేర్ చేస్తే బావుంటుంది అని క్యాజువల్గా మాట్లాడాడు. ఆ మాటలకు అలయన్స్ చక్రవర్తి ఆశ్చర్యపోయాడు. తనెవరో తెలిస్తే సాగర్ వెంటనే మోకాళ్లపై పడి శిష్యుడిగా స్వీకరించమని అడుగుతాడని భావించాడు. కాని అందుకు భిన్నంగా తన ఉంగరం తిరిగి ఇస్తూనే సలహాలు ఇవ్వడం చూసి అయోమయానికి గురయ్యాడు. అతను ఆ ఆలోచనలో ఉండగానే మోకాళ్ల మీద కూర్చున్న సాగర్, దయచేసి ఈ పిల్ల పిచ్చుకను మీ శిష్యుడిగా స్వీకరించండి మాస్టర్ అని తలవంచి మరీ గౌరవంగా అడిగాడు. అలయన్స్ చక్రవర్తి లాంటి వ్యక్తికి శిష్యుడైతే భవిష్యత్తులో మరెన్నో ముఖ్యమైన విషయాలు తెలుసుకుని తనను తాను శక్తివంతంగా మార్చుకునే అవకాశం ఉందని సాగర్కి తెలుసు. అందుకే అతని దగ్గర శిష్యుడిగా చేరాలని నిర్ణయించుకున్నాడు. అయితే సాగర్ అడిగిన విధానానికి ఇంప్రెస్ అయిన అలయన్స్ చక్రవర్తి, ఇప్పటికీ సరైన నిర్ణయం తీసుకున్నావు. నిన్ను నా శిష్యుడిగా చేర్చుకోవడానికి అంగీకరిస్తున్నాను. ఇక పైకిలే అని అన్నాడు. ఆ మాట వినడం ఆలస్యం, ఠక్కున పైకి లేచిన సాగర్, ఈ విషయం చెప్పడానికి ఇంతసేపు ఆలోచించాలా? ఇంతసేపు మోకాళ్ల మీద కూర్చొని కాళ్ళు పీకేశాయి అని లోలోపలే గొనుక్కున్నాడు. ఏయ్ పిల్ల పిచ్చుకా, ఇప్పుడు నీకొక అద్భుతమైన గిఫ్ట్ ఇస్తాను చూడు అంటూనే గాల్లో తన చేతిని ఊపాడు అలయన్స్ చక్రవర్తి. ఆ మరుక్షణం అతని చేతిలో సమురాయ్ ఖడ్గం లాంటి కత్తి ఒకటి ప్రత్యక్షమైంది. ఆ కత్తిని అపురూపంగా చూస్తూ, ఏయ్ పిల్ల పిచ్చుకా, ఇదేంటో నీకు తెలుసా? ఎప్పుడైనా చూసావా అని అడిగాడు అలయన్స్ చక్రవర్తి. ఇది వర్షిణి ఖడ్గం కదా, మీ దగ్గరికి ఎలా వచ్చింది అని ఆశ్చర్యంగా అడిగాడు సాగర్. హా, అవును, నీకు వర్షిణి ఖడ్గం గురించి ఎలా తెలుసు అని అనుమానంగా అడిగాడు అలయన్స్ చక్రవర్తి. అతని ప్రశ్నకి ఒక్కసారిగా సైలెంట్ అయిపోయాడు సాగర్. నిజానికి ఖడ్గం గురించి తన దగ్గరున్న ఇన్ అండ్ అవుట్ బుక్లో చదివినానని ఆ క్షణం అలయన్స్ చక్రవర్తికి చెప్పాలని సాగర్కి అనిపించలేదు. అలాగే బుక్లో ఉన్నదాని ప్రకారం వర్షిణి ఖడ్గం రక్తంలో తడిసిన తర్వాత కూడా దానిని మరొకరు శుభ్రం చేయాల్సిన అవసరం ఉండదు. ఆ కత్తి స్వయంగా నీటి బిందువులను ఉత్పత్తి చేసుకొని బ్లేడులా గిర్రున తిరుగుతూ తనను తానే శుభ్రం చేసుకుంటుంది. అందుకే దానిని డిమోన్ బ్లేడ్ లేదా వర్షిణి ఖడ్గమని పిలుస్తారు అని గుర్తు చేసుకున్నాడు సాగర్. పర్లేదు, నేను ఊహించిన దానికంటే నీకు జ్ఞానం కాస్త ఎక్కువే ఉంది. అందుకే నిన్ను ఎంత మెచ్చుకున్నా తప్పులేదు అంటూనే తన చేతిలోని కత్తిని సాగర్ వైపుగా విసిరాడు అలయన్స్ చక్రవర్తి. ఆ కత్తిని ఒడుపుగా క్యాచ్ చేసిన సాగర్ దానిని పరిశీలనగా చూశాడు. ఆ కత్తి హ్యాండిల్ చాలా చిన్నదిగా ఉండడంతో పాటు పట్టుకున్నప్పుడు చల్లగా తగలడం గమనించి ఆశ్చర్యపోయాడు. అప్పుడే అలయన్స్ చక్రవర్తి మాట్లాడుతూ, ఇది నేను నీకిస్తున్న మొదటి గిఫ్ట్ అనుకో. వెంటనే కత్తిపై నీ చూపుడు వేలిని ఉంచి నీ రక్తంతో దానికి అభిషేకం చేయి. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.